बदर सबके ಗೌಗುತ್ರ ಶಂಕರ್ ಅದೇ

मुंड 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 टच नहीं थे। आप तले आते होंगे। हाँ हाँ। कौन है? सही तो सहलना है। सारे कौन है? रास्ते सामने हैं। इससे कुछ है? सारे क्यों? घने लगे हैं। ये करके क्यों? अगरे इसका। अच्छे दिनों कार्य करते हैं। ये कारा बुन से बेड़े का रोट। ఎమ్మెల్యే జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం అదేవిధంగా గత పది సంవత్సరాల నుంచి ఎన్ఆర్ఐ పాలసీ జరుపు కావాలని కష్టపడుతున్నాం ప్రభుత్వం మెయిన్ పోస్టర్లో పెట్టిన విధంగా ఒక జీవో విడుదల చేసి అమలు కూడా విడుదల చేయడం జరిగింది మొన్న వివరాల్లో చనిపోయిన కుటుంబాలకు డబ్బులు విడడం జరిగింది అదేవిధంగా మన జగిత్యాల జిల్లా తెలంగాణ లోపలి చాలా మంది చనిపోయిన జిల్లా జగిత్యాల జిల్లా ఆ అమౌంట్ కూడా తొందరగా మన సంజయ్ మన చేతి తొందరగా విడి చేస్తే అమౌంట్ అని మా కల్ప ఐక్యత సంక్షేమం ద్వారా కోరుకుంటున్నాం అరంగుల ఐక్యత సంక్షేమం సంక్షేమ సంఘం సైనిక పెట్టుకోవడం జరిగింది మా గంగ పిల్లల కోసం ఈ జగి ఒక ఇరవై ఈరోజు ప్లేస్ ఇచ్చినట్టయితే మా పిల్లలకు మేము ఆస్తులు పెట్టుకొని కల్పించుకుంటాం ఎందుకంటే పిల్లలు చాలామంది డబ్బు లేక చదువుకోలేక రావడానికి కష్టపడుతున్నారు మా ఫౌండేషన్ ద్వారా మేము ఒక బిల్డింగ్ ఏర్పాటు చేసి మేమే మాకు కొంచెం ఇచ్చినట్లయితే జై గంగాపత్ర జై జై గంగిన్నట్టే ఒక ఆరు లక్షల రూపాయలతో సంఘ బిల్డింగ్ కి కేటాయించడం జరిగింది విధంగా వాణి నగర్ లో దాదాపు పదిహేను ఇరవై లక్షలతో కేటాయించడం జరిగింది అదే విధంగా సొసైటీ బిల్డింగ్ కి కూడా ఒక మూడు లక్షలు ఇచ్చి కేటాయించడం జరిగింది అదే విధంగా ఈ కాన్సెన్స్ ఎక్కడైతే గంగపత్రులు ఏదైతే అడిగి కాదనకుండా ప్రతి సమస్యని క్లియర్ చేస్తూ అతను తోచడానికి నిధులు కేటాయిస్తూ మన వాళ్లకు అండగా తోడుగా ఉంటుందో సనేహంగా ఉంటాడని చెప్పి ఈ సభవంతంగా తెలియజేస్తున్నాం అదే ఈ యొక్క దేశంలో అత్యధిక సంపద ఈ యొక్క ప్రభుత్వంలో భాగస్వామ్య ఉన్నారు ఆ దేశంలోనే కావచ్చు అలాగే మన రాష్ట్రంలో కావచ్చు గతంలో మధ్య అనేక నిధులు కేటాయించడం జరిగింది సార్ మేము ఒకటే ఇందులో ప్రభుత్వాన్ని తీసుకోబోతున్నాను సార్ గతంలో సబ్సిడీతో అనేకమైన వాహనాలు అలాగే వరలు ఇవ్వడం జరిగింది రేపటి రోజున ప్రభుత్వం నుంచి తీసుకుపోయి అలాంటి స్కీమ్స్ మధ్యదారు ఆది కొడుతూ ఉన్నాం సార్ ప్రతి సంవత్సరం అనేక నష్టపోతుంది సంపద భవన గౌరవ విషయం ఎందుకంటే మేము వరద కావచ్చు గోదావరి కావచ్చు ప్రతి రోజు మనం వేస్తూ ఉంటాము

ఓవరాల్ గా నాలుగు వందల ఇరవై ఏడు రాష్ట్ర మొత్తంలో సార్ రాలేదు సార్ మేము బట్టి విక్రమత్త దగ్గర ఉప ముఖ్యమంత్రి దగ్గర ఉన్నది మనం జగిత్యాల నుంచి మీ ఆధ్వర్యంలో ఇక్కడ నుంచి ఫలం కానీ మేము కానీ అందరం కానీ మీ ఆధ్వర్యంలో మనం అపాయింట్మెంట్ తీసుకుంటే జిల్లా నుంచి మన జిల్లాలో ఇరవై మూడు ఇంకా ఇన్సూరెన్స్ ప్లాన్ కానీ ఉన్నాయి కాబట్టి మన ఆధ్వర్యంలో మీ ఆధ్వర్యంలో మన జగిత్య జిల్లాతో పాటు మిగిలిన ముప్పై జిల్లాలకు కూడా న్యాయం జరుగుతుందని అని చెప్పి ఆశిస్తా ఉన్నా సార్ తీసుకునే ప్రయత్నం కదా సార్ ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ సందర్భంలో గల్ఫ్ కంగ్రంలో ఇక్కడ ఆఫీస్ ఏర్పాటు చేసి ఈరోజు ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఈ నన్ను ఆహ్వానించిన కంగుల నాయకులకు సభ్యులందరికీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు ధన్యవాదాలు తెలియజేస్తా చాలా విషయాలు ఇప్పటివరకు చెప్పారు గంద విషయంలో మత్స్య కార్మికుల విషయంలో సొసైటీలకు పూర్తి స్థాయిలో అధికారాలు ఇచ్చి దాదాపు కొన్ని దశాబ్దాల క్రితం లేదా ఐదు పదిహేళ్ల క్రితం తెలంగాణ ఎక్కువ కాదు అంతకుముందు భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత చాలా దశాబ్దాల క్రితమే ఇవన్నీ కూడా సొసైటీ దాంట్లో భాగంగా మన జైతాల ప్రాంత సొసైటీలు ముఖ్యంగా ఎలాంటి పెద్ద ఇబ్బందులు లేకుండా అందరూ కూడా కలిసిమెలిసి ఉంటా ఉన్నారు ఒకటి రెండు ఒక్కరు నా దృష్టికి వస్తే కూడా నేను చెప్పేది రాజకీయాలకు అతీతంగా అధికారులు ఇన్వాల్వ్ చేయకుండా మీ కుల సంఘ సభ్యులను పెట్టుకొని మీ సొసైటీ నాయకులు పెట్టుకొని అవసరం అయితే మీ గ్రామంలో మీకు విరుద్ధం ఉంటే మండల నాయకులు విచ్చుకోవాలి మండల నాయకులు కాకపోతే జిల్లా నాయకులు విచ్చుకోవాలి కానీ మీరు వచ్చి వేరే ఉందరు పోదు చెప్పి ఈ రకంగా ఎప్పటికప్పుడు కూడా సమస్యలు పరిష్కరించారు పాటుగా ఉదాహరణకు మాకు పోయినసారి ఇక్కడ తిప్పలపడ్డ శివార్లో సహాయం సాగండు అప్పుడు నేను కూడా పోయింది వెంటనే ప్రాపర్గా ఆధార్ కార్డు పెట్టి అన్నీ పెట్టి రోజుతోటి వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఏదైతే రావాలో వచ్చింది ఇంతకుముందే తమ్ముడు పోవాలని చెప్పిండు జైత్యాల నియోజకవర్గంలో మత్స్య కార్మికులు ప్రమాదవశాత్తు చనిపోతే ఒకటి కూడా ఒక ఎనిమిది దాని జిల్లా వ్యాప్తంగా ఇరవై ఎనిమిది వరకు నేను ఎవరు అంటే ఎక్కడికక్కడ కూడా సంఘనాయకులు వీటిపైన సమిష్టిగా పనిచేయాలి ఇక్కడ నేను కావచ్చు మీతో సంఘనాయకుడు కుటుంబ సభ్యులుగా ఉంటూ ఎప్పుడు ఇట్లాంటి సమస్య వచ్చినా కానీ నింటే వెంటనే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అవసరం ఉంటుంది పోస్ట్ మార్టం సర్టిఫికేట్ అవసరం ఉంటుంది ఆధార్ కార్డు కరెక్ట్గా పెట్టాలి నాని ఎవరికి ఇవ్వాలనేది కిరికి లేకుండా చూడాలి ఏ ఒక్క దగ్గర ఒకళ్ళు అడ్డం పెట్టినా తల్లి దిక్కు భార్య దిక్కు ఒకటి అంటే కాబట్టి ఈ రకంగా చూసుకోవడం వల్ల ఇక్కడ జైత్యాలలో మనము ప్రమాదవశాత్తు చనిపోయిన వర్షకాలి ఫిక్స్ దాంతో పాటుగా ఈరోజు గల్ మన హర్షపాలి తిరుపతి గారు ఇక్కడ ఏర్పాటు చేసి చాలా ఏళ్ళ ఏళ్ళకెళ్ళి ముప్పై నాలుగు ఏళ్ళకెళ్ళి సమస్య ఉంది చాలా సార్లు వీటి పరిష్కారం కోసం అన్ని ప్రభుత్వాలు ట్రై రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం మాత్రం ఒక కడుగు ముదటిపోయి ఇమీడియట్గా పాలసీ యాక్సెప్ట్ చేసి మన సెప్టెంబర్ పదిహేడున సెప్టెంబర్ పదిహేడు నాడు జివో కూడా రిలీజ్ చేసింది దానికంటే ముందు పూర్తి స్థాయిలో రివ్యూ చేసిన సెప్టెంబర్ పదిహేనవ నాడు నేను ఆ రోజు అక్కడ మీటింగ్లో కూడా సెక్రటరియట్లో పాల్గొనడం జరిగింది మా నాయకులు మన పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు బీసీ సంక్షేమ మంత్రి అదేవిధంగా శాసన సభ్యులు నిజామాబాద్ రూరల్ శాసన సభ్యులు నేను ఇతర గల్ఫ్ నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు అదే రోజు డిసైడ్ చేసి డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు తర్వాత చనిపోయిన వారందరూ కూడా ఐదు లక్షల దాంతో భాగంగా ఇవాళ జైత్యాల జిల్లాకు సంబంధించి ఇరవై ఎనిమిది మందికి వచ్చిన ఒక నలుగురు యుద్ధము నేను చెప్పినప్పుడు సమస్య అంటే ఎవరికి ఇవ్వాలి ఏంటిది అనేది కాయిదా సరిగలేక జైత్యాల నియోజకవర్గానికి సంబంధించి ఎనిమిది మంది ఉన్నాయి ఎనిమిది మంది కూడా డబ్బులు రిలీజ్ ఈ నాలుగు రోజుల్లో ఈ రోజు ప్రొసీడింగ్ కలెక్టరేట్ అవుతుందని చెప్పి ముఖ్యమంత్రి తెలియజేస్తా నిన్న జిల్లాకు జిల్లా పదిహేడు మందికి విషయాన్ని చూస్తాం అదే విధంగా ఎన్ఆర్ఐ పాలసీ లేకుండా సరిగా ఒక సెల్ లేకుండే అది కూడా ఇవాళ ప్రజాభవన్ లో హైదరాబాద్ ఏర్పాటు చేసింది వారానికి రెండు రోజులు చేస్తా ఉన్నారు పిచ్చిరా తెలియదు గతంలో జరిగిన మీటింగ్ లో వారానికి రెండు రోజులు మంగళవారం శుక్రవారం అక్కడ ఆఫీస్ నడుస్తాము ఎక్కడైనా ఎవరైనా చిక్కుతున్నా కానీ కేసులలో ఇరుక్కున్నా కానీ అనారోగ్యంతో బాధపడే అక్కడ ఉన్నా కానీ మనం ఇక్కడ ప్రభుత్వాన్ని తెలియజేస్తే ప్రభుత్వం ఎంబాసిడీ తోటి మాట్లాడి ఇక్కడ అక్కడ మాట్లాడి తప్పకుండా అన్ని విధాలా సహకరిస్తారని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ మంచి కార్యక్రమాన్ని నేను ఆహ్వానించాం మీ అందరు కూడా పేరు ధన్యవాదాలు ప్రవీణ్ గారు ఇంకొకటి విషయాలు చెప్పారు గతంలో మనం మొబైల్ అవ్వనిచ్చేవాళ్ళు మనం మీ అందరూ తెలుసు ఇవన్నీ కూడా ముఖ్యమే కాదు సంబంధం సృష్టించాలి మెదపతో సహాయం చేయాలని మనం కార్పొరేషన్ లోన్ తీసుకునిచ్చిన డబ్బులు కార్పొరేషన్ లోన్ తీసుకునిచ్చిన టూ సో వాటి కూడా పేమెంట్ ఈ ప్రభుత్వం చేయాల్సి వస్తా ఉండదు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అని అనుకోవద్దు వాటన్నిటికీ మిస్ అసలు కట్టడం మోలైపోయి కాబట్టి వీటితో పాటు మనం ఎప్పుడు కొద్దిగా ఆర్థిక వెసులుబాటు ఉన్నా కానీ మళ్ళీ మిస్టే విధంగా నా మధ్య ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ తెలియజేస్తున్నాను Zeynep Hanım'ı da. Zeynep